బీజేపీ మాజీ ఎమ్మెల్యే తన్వీర్ సింగ్ కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీపై చేసిన అనుచిత వ్యాఖ్యలపై కాంగ్రెస్ నేతలు భగ్గుమన్నారు. బీజేపీ తీరు నిరసిస్తూ మంచిర్యాల జిల్లా కేంద్రంలోని బెల్లంపల్లె చౌరస్తాలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, హోంమంత్రి అమిత్ షా, తన్వీర్ సింగ్ల దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా S T finance development corporation chairman Kotnaka Tirupati, P C C ప్రధాన కార్యదర్శి చిట్ల సత్యనారాయణ, పట్టణ అధ్యక్షుడు తూముల నరేష్, మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు పెంట రజిత మాట్లాడుతూ రాహుల్ గాంధీని హత్య చేస్తారని హెచ్చరించడాన్ని ఖండించారు. దేశం కోసం, ప్రజల కోసం ప్రాణత్యాగం చేసిన కుటుంబ చరిత్ర రాహుల్ గాంధీదని గుర్తు చేశారు. తన్వీర్ సింగ్ వ్యాఖ్యలను బీజేపీ అగ్రనేతలు ఆక్షేపించకపోవడం దారుణమని వ్యాఖ్యానించారు. బీజేపీ దేశంలోని ప్రజలను మతం పేరుతో విభజించే కుట్రకు పాల్పడుతోందన్నారు. దేశ సమైక్యత కోసం రాహుల్ గాంధీ పాదయాత్ర చేస్తే అఖండ ప్రజలు అండగా నిలవడాన్ని బీజేపీ జీర్ణించుకోలేకపోతుందన్నారు.
భారతదేశంలో ఏదైతే మోడీ ప్రభుత్వం కొనసాగుతుందో, ఇక్కడ బహిర్గతంగా ప్రతిపక్ష నాయకుడైన గౌరవశ్రీ రాహుల్ గాంధీ గారిని బహిర్గతంగానే బయటికి వస్తే చంపేస్తామనే అహంకార ధోరణితో ఈరోజు ఎవరైతే తన్వీర్ సింగ్ అనే వ్యక్తి ఈ వాక్యాలు చేసిండు కాబట్టి ఆయనని వెంటనే అరెస్ట్ చేసి ఈ ప్రభుత్వం చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో కాంగ్రెస్ తరఫున మేము ఒకటే హెచ్చరిస్తున్నాం మోడీ ప్రభుత్వానికి. గతంలో చాలా సంఘటనలు కూడా చాలా నాయకులు మొన్నటికి మొన్న చూస్తే మధ్యప్రదేశ్లో శుక్లా అనే వ్యక్తి ఒక ఆదివాసీ యువకుడికి పైన మూత్ర విసర్జన చేసి అక్కడ అవమానపరచడం జరిగింది. అదేవిధంగా మొన్నటికి మొన్న ఏదైతే రైతులు ధర్నా చేసే సంఘటనలో ఒక బీజేపీ నాయకుడు వాళ్ళను రైతులను అందరినీ కూడా యాక్సిడెంట్ లో చంపడం జరిగింది. ఇంకొక విషయం, బ్రిజ్ భూషణ్ సింగ్ ఎవరైతే రెగ్యులర్ ఉన్నారో రెగ్యులర్ మహిళలను కూడా వాళ్ళు అనేక విధాల అరెస్ట్మెంట్ చేసి ఈరోజు ఈ ఈ సంబంధించిన ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళు కేవలం బీజేపీకి సంబంధించిన వాళ్ళని ఈరోజు ప్రజాస్వామ్య దేశంలో మాకు ఎవరికి కూడా ఇక్కడ మాకు ఎటువంటి స్వేచ్ఛ లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. బిడ్డ మోడీ గారు ఒకటే మీరు గ్రహించండి, ప్రజలంతా ఏకమయ్యి ముందొచ్చే ప్రభుత్వాలను ఎన్నో విధాలుగా ఇబ్బంది పెడుతున్నారు, మీరు రాష్ట్ర ప్రభుత్వాలను కూడా ఇబ్బంది పెడుతున్నారు. కావున దీన్ని చట్టపరమైన చర్యలు తీసుకొని ఎవరైతే తన్వీర్ సింగ్ అనే వ్యక్తి ఉన్నారో ఆయనను వెంటనే అరెస్టు చేసి ఆయనను జైల్లో పంపించవలసిందిగా కోరుకుంటున్నాం.
కాంగ్రెస్ పార్టీ అగ్రనేత మన దేశ ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ గారిని మరి మాజీ ఎమ్మెల్యే ఢిల్లీ మాజీ ఎమ్మెల్యే తన్వీర్ మరి సింగ్ ఏదైతే మరి అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా సిగ్గుచేటు. ఏదైతే ఈ దేశం కోసం మన ఈ ఈ ప్రజల కోసం మరి ఈ మన మన ఏదైతే రాహుల్ గాంధీ గారి మా నాన్నగారు అయితేమి, అదైతే అదేవిధంగా వాళ్ళ నాన్నమ్మ అయితేది మరి దేశ ప్రజల కోసం ప్రాణాలు ఇచ్చిన కుటుంబం నుంచి వచ్చినటువంటి మరి వారిని ఈరోజు మరి నరికేస్తాం, చంపేస్తామని మరి బహిరంగంగా చెప్పినప్పటికీ కూడా మరి ఈ దేశ ప్రధాని మోడీ గారు, అదేవిధంగా హోంమంత్రి గారు మరి ఇలాంటి చర్యలు తీసుకోవడం చాలా సిగ్గుచేటు. వెంటనే ఏదైతే మా ఏఐసిసి పిలుపు మేరకు, అదేవిధంగా మా టీపీసీసీ పిలుపు మేరకు, ముఖ్యంగా మా మంచిర్యాల శాసనసభ్యులు ప్రేమ్ సారావు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు సురేఖమ్మ గారి పిలుపు మేరకు ఈరోజు మోడీ గారి, అదేవిధంగా అమిత్ షా గారిది, అదేవిధంగా తన్వీర్ సింగ్ గారి దిష్టిబొమ్మలు తగలడం జరిగింది. ఒకటి.
మా ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారి అలాగే డీసీసీ అధ్యక్షురాలు సురేఖమ్మ గారి ఆదేశాల మేరకు, టీపీసీసీ పిలుపు మేరకు ఈరోజు మేము దిష్టి బొమ్మను రాహుల్ గాంధీ గారిని అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు బీజేపీ నాయకుడు తన్వి తన్వీందర్ సింగ్ చేసినందుకు ఈరోజు దిష్టి బొమ్మను తగలబెట్టడం జరిగింది. ఏదైతే బీజేపీ పాలన ఎలా ఉందంటే వాళ్ళు మంచి చేద్దామంటే మంచిగా అడ్డుపడ్డట్టు, ఏదైతే మన రాహుల్ గాంధీ గారి కుటుంబం అయితేనేమి, గాంధీ కుటుంబం అయితేనేమి ప్రజలకు మంచి చేయాలి, బడుగు బలహీన వర్గాలకు మంచి చేయాలన్న ఉద్దేశంతో ప్రతి మనిషికి కింది స్థాయి నుండి ఉన్నత స్థాయి వరకు అందరికీ లబ్ధి చేకూరే విధంగా అన్ని పథకాలనేవి చేయడం జరిగింది. అది ఓర్వలేక ఈ బీజేపీ నాయకులైన కానీ మొన్న భారత్ జోడో యాత్రతోని రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రతోని ప్రజల్లో ఆదరణ వచ్చి ఆదరణ చూడలేక మాకు వచ్చిన మొన్న ఎంపీ సీట్లను చూడలేకనే ఓర్వలేని మాటలు మాట్లాడడం జరుగుతుంది. తన్వీందర్ సింగ్ ను వెంటనే బీజేపీ అక్కడ ఉన్న ప్రభుత్వం కానివ్వండి, ప్రధానమంత్రి కానివ్వండి, అమిత్ షా కానివ్వండి, వెంటనే అరెస్ట్ చేయాలి, దీనికి చర్యలు తీసుకోవాలి. ఇంకోసారి.
పార్టీ అగ్రనేత అయినటువంటి గౌరవనీయులు రాహుల్ గాంధీ గారిని పట్టుకొని బీజేపీ గూండాలు మరి తన్వీర్ సింగ్ మరియు కొంతమంది గూండాలు ఒక రౌడీ షీటర్ ఒక అని చెప్పి సంబోధిస్తూ ఉగ్రవాది అని చెప్పి సంబోధించడాన్ని మేము కాంగ్రెస్ పార్టీ నుండి తీవ్రంగా ఖండిస్తున్నాం. అదే రౌడీ మూకల్లారా, ఈ దేశం కోసం, పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఏదన్నా ప్రాణత్యాగం చేసిన కుటుంబం ఉన్నదా ఈ దేశంలో అంటే అది కేవలం రాహుల్ గాంధీ గారి కుటుంబం మాత్రమే. వారి నాన్నగారైన స్వర్గీయ మాజీ ప్రధానమంత్రి మరియు రా రాజీవ్ గాంధీ గారు, వారి నానమ్మైనటువంటి ఇందిరాగాంధీ గారు ఈ దేశ ప్రజల కోసం, దేశం కోసం ప్రాణత్యాగం చేసిన కుటుంబం. అలాంటి కుటుంబం నుంచి వచ్చిన రాహుల్ గాంధీ గారిని పట్టుకొని ఒక గూండాలు విమర్శిస్తూ ఉంటే మీరు ఏం చేస్తున్నారు? మోడీ గారు, అమిత్ షా మీకు సిగ్గున్నా అని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. గాంధీని చంపిన గాడ్సే గాడ్సే వారసులైనటువంటి మీరు కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీని విమర్శించే నైతిక హక్కు మీకు ఎక్కడ ఉంది అని చెప్పి సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం.
అధ్యక్షురాలు శ్రీమతి కొక్కిరాల సురేఖ అమ్మ మరియు మా మంచిర్యాల ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు గారి టీపీసీసీ మరి ఏఐసిసి పిలుపు మేరకు ఈరోజు వారి ఆదేశాల మేరకు మా మంచిర్యాల జిల్లా పట్టణంలో ఏదైతే మొన్న మా భావి ప్రధా భారత ప్రధానమంత్రి కాబోయే ప్రధానమంత్రి గారిని రాహుల్ గాంధీ గారిని అనుచిత వ్యాఖ్యలు చేసి నానమ్మను చంపే విధంగా చంపిన విధంగానే నీకు చంపుతా అని చెప్పడం ఇది యావత్ భారతదేశం ప్రజలకు ఏదైతే సిగ్గుచేటు. ఇది నువ్వు భారతదేశంలో ఉండే అర్హత కోల్పోయినావు. ఏదైతే.